ఫ్రెండ్స్, మీకు ఒకటి చూస్తాను. అసలుకి చెట్లకి పేరు రాయడం మీకు చూసి ఉంటారు, కానీ ఇలా రాస్తారని ఎప్పుడు అనుకోదు. పేరు ఇంత ఘోరం రాసిన పేర్లు అనేది అది మీకు చూస్తాను ఏ విధంగా రాశారు అనేసి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకే మరి.
ఇది చూడడానికి చాలా బాగుందనేసి మధ్యలో పెట్టాను. ఆ తర్వాత మీకు చూపిస్తాను చెట్లకి ఏ విధంగా పేర్లు రాశారనేసి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
చూడండి, అసలు ఘోరంగా అసలుకి ఇలా రాసిన పేర్లు ఇవి చూడండి. ప్రతి ఒక్క ఆకు మీద రాసిన పేరు, వాళ్ళ ఎస్ఎస్ అలా సంబంధించిన పేర్లు అన్నీ రాసిన అన్నమాట. ఈ ఈ చెట్లన్నీ రాసిళ్ళు. ఇంకా చూసుకోండి, ఇంకో సైల్ లవర్స్, అసలుకి ఈ చెట్లకి అన్నిటికీ పేర్లు రాసిన అనమాట. ఇంత ఘోరంగా అసలు చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఇక పేరు రాసిండు సాహినా
ताज़ा लिख के गए हैं इसको।
తజలికయ్య.
हम्म।
ఇక కొత్త ఇప్పి రాసిల్లు చూద్దాం.
हम्म।
ఇది ఇది ఇదైతే ఇప్పి ఇప్పి రాసిల్లు.
ये हो गया, ये हो गया। मैं मयंक लाली लाडली।
ఇక లార్లీ ఇదనమాట ఫ్రెండ్స్. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం మరి.